Repe sanivaram, అలానే ఎంతో శక్తివంతమైనటువంటి అమావాస్య కూడా, అలానే సూర్యగ్రహణం కూడా. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి శక్తివంత
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
శక్తివంతమైనటువంటి రోజు అమావాస్య శనివారంతో కలిసి వచ్చింది. అలానే ఈ అమావాస్యని పాల్గొన అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య ఈసారి చాలా ప్రత్యేకమైనటువంటిదిగా తెలుపబడుతుంది. ఎందుకంటే ఈ అమావాస్య అనేది గ్రహణంతో కలిసి వచ్చింది కనుక. ఇలా గ్రహణంతో అమావాస్య కలిసి వస్తే ఈ అమావాస్య అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. క్రోధీనామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు పాల్గొన మాసంలో వస్తున్నటువంటి అమావాస్య మార్చి ఇరవై తొమ్మిది శనివారం రోజున రానుంది. చాలా ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఆ రోజున చాలా అరుదైనటువంటి యాదృచ్ఛిక సంఘటనలు జరగబోతున్నాయి. ఆ రోజు మొదటి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అంతేకాదు, ఆ రోజు ఆరు గ్రహాల కలయిక వలన షష్ఠి గ్రహ కూటమి ఏర్పడనుంది. దీని వలన ప్రపంచవ్యాప్తంగా చాలా మార్పులు సంభవిస్తాయని శాస్త్రం చెబుతుంది, పండితులు చెబుతున్నారు. ఎలాంటి మార్పులు జరుగుతాయి, అలానే షష్ఠగ్రహ కూటమి ఏ ఏ గ్రహాల కలయి కలయికలు మొదలగనున్నాయి అనేటటువంటి అంశాలను, పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చంద్రగ్రహణం తరువాత సరిగ్గా పదిహేను రోజుల తరువాత, అంటే ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం, రేపు శనివారం రోజున ఇక మనకి ఈ గ్రహణం ఏర్పడనుంది. షష్ఠగ్రహ కూటమితో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ యొక్క సూర్యగ్రహణం మీన రాశిలోకి ఉత్తర భాద్ర నక్షత్రంలో ఏర్పడుతుంది. సూర్యుడు, రాహు, కేతు, శుక్రుడు, బుధ, చంద్రుడు, శని మీనరాశిలో కల కలవబోతూ ఉన్నారు. ఇక ఈ గ్రహణం తర్వాత షష్ఠగ్రహ కూటమి సూర్యుడు రోజు ఏ రోజు కూడా ఏర్పడటంతో ప్ర ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువగా సంభవిస్తాయని పండితులు చెబుతున్నారు. అంటే కుంభం అంటే మనకు భూకంపాలు రావ రావటం కానీ, వరదలు రావటం కానీ, సునామీలు రావటం కానీ, విమాన ప్రమాదాలు జరిగే అవకాశం కానీ ఎక్కువగా ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. అయితే ఈ యొక్క అమావాస్య అనేది చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది.
ఇక ఈ అమావాస్య రోజున కేవలం okka rupaitho ఈ పరిహారాన్ని చేస్తే ధనానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. అలానే ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనటువంటిది కూడా. ఈ అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా సరే మనకు దరిద్రం అనేది ఉండదు, కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు మన చుట్టూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. ఇలా మనకు ఎప్పుడూ కూడా జీవితంలో కష్టం అనేది ఉండదు. okka rupaitho చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తుంది, దరిద్ర బాధని కూడా తొలగిస్తుంది. అలానే ఘోరమైనటువంటి దృష్టి దోషాలను, దుష్టశక్తుల ప్రభావాన్ని సైతం తొలగిస్తుంది ఈ పరిహారం. అమావాస్య అందులోనూ శనివారంతో కలిసి వస్తుంది. ఇలా శనివారంతో అమావాస్య కలిసి వస్తే ఆ రోజున చేసేటటువంటి కొన్ని పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా మన శని దోషాలను తొలగిస్తూ ఉంటాయి. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలను కూడా తొలగిస్తూ ఉంటాయి. దుష్టశక్తుల ప్రభావాన్ని, శని బాధను తొలగిస్తూ ఉంటాయి. అందులోనూ వంద సంవత్సరాల తరువాత ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి గ్రహణం ఏర్పడుతుంది. కనుక ఇలా వంద సంవత్సరాల తర్వాత ఒక కూటమితో గ్రహణం ఏర్పడనుంది. కనుక ఈ గ్రహణం అమావాస్య రోజున ఏర్పడుతుంది. కనుక ఖచ్చితంగా ఈ రోజున ఈ పరిహారం చేస్తే డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. డబ్బుని ఎప్పుడూ కూడా సంపాదిస్తూనే ఉంటారు. అంతేకాకుండా డబ్బు విషయంలో మీకు ఎప్పుడూ కూడా ఆటంకాలు ఉండవు. ఇక మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో అది మన చుట్టూ కూడా ఉన్నటువంటి ఇక okka rupaitho చేసేటటువంటి ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన యొక్క సంపదను పెంచుతుంది, మన దరిద్రాలను తొలగిస్తుంది. అలానే అమావాస్య అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. అమావాస్య రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి ఎక్కువగా ఫలితం అనేది ఉంటుంది. అమావాస్య రోజుల్లో చేసే పరిహారాలకి ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. మనకు ఎప్పుడైనా సరే అమావాస్య రోజుల్లో ఒక పరిహారం చేశాము అంటే ఆ పరిహారానికి అద్భుతమైనటువంటి ఫలితం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కనుక అమావాస్య రోజుల్లో చేసేటటువంటి ఈ పరిహారాలు మన చుట్టూ ఉండే దరిద్రాలను తొలగిస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ కూడా దరిద్ర బాధలను తొలగించి ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. అలానే మనకు ఎలాంటి దుష్ప్రభావాలు ఉన్నా తొలగిపోతాయి కూడా.
ఎలాంటి చెడు ప్రభావాలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగి ఇక మనకు వద్దన్నా సరే డబ్బు వస్తూనే ఉంటుంది. డబ్బు విషయంలో మాత్రం ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక అవునన్నా కాదన్నా డబ్బు మాత్రం మనకు వస్తూనే ఉంటుంది. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి కొత్త అమావాస్య గ్రహణంతో కలిసి వస్తుంది. వంద సంవత్సరాల తర్వాత వస్తుంది. కనుక ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా కూడా ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి. అలానే శని బాధలు కూడా తొలగిపోవటానికి ఈ అమావాస్య రోజున శనీశ్వరుణ్ణి పూజించండి. శనివారంతో అమావాస్య కలిసి వస్తుంది కనుక శనివారం రోజున గ్రహ అంటే గ్రహాల యొక్క అనుకూలత కలగడానికి అంటే గ్రహణం కూడా సంభవించనుంది. తద్వారా గ్రహణం రోజున అలానే కొత్త అమావాస్య వంద సంవత్సరాల తర్వాత ఎన్నో యోగాలతో ఎన్నో కలయికలతో వస్తున్నటువంటి అమావాస్య అందులో శనివారంతో కలిసి వచ్చింది. కనుక ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా కూటికి లేని వారు కూడా kotlu సంపాదించే స్థాయికి ఎదుగుతారు. కోట్లకి అధిపతిగా మారిపోతారు. చెడు ప్రభావాలు, దుష్టశక్తి ప్రభావాలు, దృష్టి దోషాలు వంటివి అన్నీ కూడా ఖచ్చితంగా దూరమైపోతాయి. ఇక మనకు డబ్బుకి సంబంధించి ఎలాంటి లోటు అనేది లేకుండా ఉంటుంది. అలానే మన చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. మనం ఏది చేసినా సరే బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మనకు డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి అస్సలు ఉండవు అని చెప్పుకోవచ్చు. అయితే మరి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ఒక్క rupaitho ఎలాంటి పరిహారం చేయాలి? ఇలా ఒక్క rupaitho చేసే పరిహారం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చిల్లర కాయిన్స్ అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటి చిల్లర నాణాలతో ఈ పరిహారం చేస్తే గనక ఇక మనకి డబ్బు అనేది ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. చిల్లర కాయిన్స్తో ఈ పరిహారం చేయటం వల్ల డబ్బుకి లోటు అనేది ఉండదు. డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇక డబ్బుకి సంబంధించిన కష్టాలు ఉండవు, ఆర్థిక కష్టాలు ఉండవు. మనకు ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపేది దుష్టశక్తులు. ఈ దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోవాలి, నరదృష్టి తొలగిపోవాలి. అప్పుడు మన ఇంట్లోకి ఖచ్చితంగా డబ్బు వస్తుంది, ఇంట్లో డబ్బు నిలుస్తుంది. చాలామంది ఎంత సంపాదించినా సరే చేతిలో డబ్బు అనేది నిలవట్లేదు అని బాధపడుతూ ఉంటారు. ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవట్లేదు, డబ్బు సమస్యలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అధికమవుతూ ఉన్నాయి అని చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇది శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి చెడు శక్తుల దుష్ప్రభావాలు తొలగిపోతాయి. దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఈ శక్తివంతమైనటువంటి రోజున చేసేటటువంటి ఈ పరిహారాలు మనకు ఎలాంటి చెడు ప్రభావాలు ఉన్నా, ఎలాంటి చెడు దోషాలు ఉన్నా సైతం తొలగిపోతాయి. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. అలానే మనకు నరదృష్టి ఉండటం వల్ల, నరఘోష ఉండటం వల్ల మనం ఏది సాధించలేము, అసలు డబ్బుని సంపాదించలేము, సంపాదించడానికి ఎలాంటి మార్గం కూడా కనిపించదు. ఒకవేళ ఎంత కష్టపడినా సరే కష్టానికి తగిన ప్రతిఫలం రాదు. ఇలా అనేక రకాల సమస్యలను మనం ఎప్పుడూ కూడా ఎదుర్కొంటూనే ఉంటాము. మరి ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోయి డబ్బు అనేది మనకు వచ్చి ఇంట్లో డబ్బుకు సంబంధించిన సమస్యలు లేకుండా ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే ఖచ్చితంగా మనం చేయవలసినటువంటి పరిహారం ఈ ఒక్క రూపాయి కాయిన్తో. అయితే చాలామంది నరదృష్టి కారణంగా చాలా సమస్యలను ఎదుర్కోవటం, అప్పుల సమస్య, ఆర్థిక సమస్య ఎక్కువ కావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అయితే అవన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చోవాలి అని చాలామంది పెద్ద పెద్ద బాబాల దగ్గరికి వెళ్ళటం, అలాంటి వాళ్ళని కలవటం, చాలా డబ్బులను పో అంటే డబ్బులను ఖర్చు చేసి మరి పరిహారాలు చేయటం చేస్తూ ఉంటారు కదా. అయితే సాధారణంగా ఇలా మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో పరిహారాలు చేసినా రాని ఫలితం రేపు శనివారంతో కలిసి వస్తున్నటువంటి గ్రహణం, శనివారంతో కలిసి వస్తున్నటువంటి కొత్త పాల్గొన అమావాస్య, అంటే పాల్గొన మాసంలో వస్తుంది కనుక పాల్గొన అమావాస్య రోజున రేపు ఒక్క రూపాయితో చేస్తే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే మరి ఈ యొక్క అంటే అమావాస్య రోజున ఒక్క రూపాయితో ఏ పరిహారం చేయాలి, ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. తరువాత ఆ రూపాయి కాయిన్ని ఒక తమలపాకులో పెట్టాలి లేదా ఒక మందారం ఆకులో పెట్టాలి. తరువాత ఆ రూపాయి కాయిన్లో కొద్దిగా కర్పూరం, అలానే కొద్దిగా చక్కెర, అలానే కొన్ని అక్షింతలను కూడా వేయాలి. ఆ తరువాత దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి నమస్కరించుకొని మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోవాలి. సమస్యలు పూర్తిగా తొలగిపోవాలి అని వేడుకోవాలి. ఆ తరువాత మంచిగా మీ మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకొని మీ సమస్యలు తీరిపోవాలి అని వేడుకొని ఆ తరువాత ఆ రోజంతా ఆ రూపాయి కాయిన్ని అలానే వదిలివేయాలి. ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇక అలానే గుమ్మాన్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. సాయంత్రం సమయంలో గుమ్మాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలానే గుమ్మానికి ఎడమ వైపున ఒక దీపాన్ని తమలపాకు పైన వెలిగించాలి. అంతేకాకుండా గుమ్మానికి ఎడమవైపు లోపలి వైపున రాగి చెంబులో కొన్ని నీటిని పోసి అందులో అలానే రాగి చెంబులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా అంటే పసుపు, పచ్చకర్పూరాన్ని వేసి అందులోనే కొన్ని బియ్యాన్ని వేసి గుమ్మంకి ఎడమ వైపున గుమ్మం అంటే డోర్ వెనకాల పెట్టాలి. ఇలా చేస్తే గనక లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి సమయంలో భూలోక సంచారం చేస్తుంది. అందువల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఇక ఈ శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఈ విధంగా చేస్తే గనక లక్ష్మీదేవి ఇంట్లో తప్పకుండా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బు ఉంటూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఇక ఇలా చేశాక మరుసటి రోజు ఆ రూపాయి కాయిన్ని ఏం చేయాలి, అలానే ఆ యొక్క ఆకుని, అందులో వేసిన అక్షంతలు, అలానే అందులో వేసిన కర్పూరం ఇవన్నీ ఏం చేయాలి అంటే గనక ఆ రూపాయి కాయిన్.